Virat Kohli 18 ఏళ్ల కల నెరవేరింది. తన కెరీర్లో వెల్తీగా ఉన్న ఐపీఎల్ ట్రోఫీని కోహ్లీ సొంతం చేసుకున్నాడు. మంగళవారం జరిగిన ఫైనల్స్ లో పంజాబ్ కింగ్స్ పై 6 పరుగుల తేడాతో నెగ్గిన ఆర్సీబీ తొలిసారి ఐపీఎల్ ఛాంపియన్ గా నిలిచింది. ఒక దశలో ఫైనల్లో ఆర్సీబీ ఓడిపోయేలా కనిపించింది. పంజాబ్ కింగ్స్ దాటికి బ్యాటింగ్ చేయడంతో లక్ష్యం వైపు సాగింది. అయితే ఒక క్యాచ్ మ్యాచ్ స్వరూపాన్ని మార్చేసింది. ఫైనల్లో పంజాబ్ కింగ్స్ బ్యాటర్లు ప్రియాంష్ ఆర్య, ప్రభ్ సిమ్రాన్ సింగ్, కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్లు పెద్దగా ఆకట్టుకోలేదు. అయినప్పటికీ జాష్ ఇంగ్లీష్ మరో ఎండలో దాటిగా బ్యాటింగ్ చేశాడు. జాష్ ఇంగ్లీష్ 23 బంతుల్లో 39 పరుగులు చేశాడు. అతడు ఉన్నంతసేపు పంజాబ్ కింగ్స్ గెలుపుపై ధీమాగా ఉంది. అయితే 13 ఓవర్లో మ్యాచ్ మలుపు తిరిగింది. కృణాల్ పాండ్యా వేసిన తొలి బంతిని లంగాన్ మీదుగా ఇంగ్లీష్ భారీ షాట్ ఆడాడు. బంతి బౌండరీ దగ్గరకు దూసుకెళ్లింది. అయితే అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న లిమాన్ లివింగ్ స్టోన్ గాల్లో ఎగురుతూ అద్భుత క్యాచ్ ను అందుకున్నాడు. దీంతో ఇంగ్లీష్ కథ ముగిసింది. ఆ క్యాచ్ పట్టకుండా ఉండి ఉంటే మ్యాచ్ ఫలితం మరోలా ఉండేదేమో. ఎందుకంటే జాష్ ఇంగ్లీష్ ఆ సమయంలో చక్కగా బ్యాటింగ్ చేస్తున్నాడు. కీలక సమయంలో జాష్ అవుట్ అవ్వడంతో ఆర్సీబీ మ్యాచ్ లోకి వచ్చింది. ఆ తర్వాత వచ్చిన నేహాల్ టెస్ట్ బ్యాటింగ్ ఆడటంతో చేయాల్సిన పరుగులు ఎక్కువయ్యాయి. చివర్లో శశాంక్ సింగ్ పోరాడిన విజయానికి 6 పరుగుల దూరంలో పంజాబ్ కింగ్స్ నిలిచింది.